ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపచేయును. ఈ ఉదయకాల సమయంలోనే యోబు భక్తుడి ద్వారా యోబుతోని తన స్నేహితుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నువ్వు పవిత్రుడుగా ఉంటే, నీవు శుద్ధినిగా ఉంటే దేవుడు ఎందుకు నీ జీవితంలోని కార్యం చేయడు? ఎందుకు దేవుడు నిజంగా నీ మీద శ్రద్ధ నిలపడని చెప్పి చెప్తున్నారు. నిజమేనండి. ఈ ఉదయకాల సమయంలోని చాలాసార్లు మన స్నేహితులు, మన భార్య భర్త లేదా మన తల్లిదండ్రులు మన మీద శ్రద్ధ నిలపరు. మన మీద వాళ్ళు చూపవలసిన ప్రేమ వాళ్ళు చూపలేకపోతూ ఉంటారు. చాలాసార్లు అందులో వాళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటాం, మనం కూడా ఫెయిల్ అవుతాం. కానీ దేవుడు అంట మన మీద శ్రద్ధ నిలుపుతున్నాడు అంటండి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారంట. ఆయన మన శ్రద్ధ నిలుపుతున్నారు, మన మీద ఆయన కనుదృష్టి మన మీద పెడుతున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోనే మనం పవిత్రులుగా ఉండాలని, శుద్ధిగా ఉండాలని దేవుడు అడుగుతున్నారు. ఎందుకంటే మనము యథార్థవంతులుగా ఉండి మనము పవిత్రులుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన మీద శ్రద్ధ నిలిపి మన జీవితంలో అద్భుతం చేసే సత్యమైన కార్యం జరిగిస్తారు. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుదాం. ఈ లోకంలో ఉన్నాం కనుక శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం మనల్ని పరిగెట్టిస్తూనే ఉంటుంది. డబ్బు, ఆస్తి, అంతస్తులు, అందము, చదువు అలాంటివి మనల్ని ఏంటంటే కుంగదీస్తూ ఉంటాయి. అది మాత్రమే కాకుండా మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది ఈ లోకం. కాబట్టి ఈ లోకంలో మన పవిత్రులుగా మనమైతే ఉండలేం. మనం బట్టితే మనం ఉండలేం, కానీ దేవుని బట్టి అయితే మనం బ్రతకగలం. దేవుని కృపను బట్టి అయితే మాత్రం మనం పరిశుద్ధులుగా జీవించగలం. కాబట్టి ఉదయకాల సమయంలోనే దేవా, నేను పవిత్రునిగా ఉండనివ్వండి, నేను యథార్థవంతులుగా ఉండి మీరు నా మీద శ్రద్ధ నిలిపే వ్యక్తిగా నేను ఉంటాను, నాకు నీ సహాయం చేయండి, మీ చిత్త ప్రకారం నేను బ్రతకను, నాకు నేర్పించండి అని చెప్పి దేవుని అడుగుదామండి. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, ఈ లోకం మాది కాదు తండ్రి. అయా, మేము మీ దగ్గరికి రావాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి తండ్రి, మీరు పవిత్రులు, మీరు పరిశుద్ధులు, నీతిమంతులు కనుక మేము కూడా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా ఉండే జీవితం మాకు దయచేయండి. మీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా మీద శ్రద్ధ నిలిపి నానా నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించి, నీ సన్నిధితో మమ్మల్ని నింపి, నీ ప్రసన్నత మమ్మల్ని నింపి, మీరే మాతో మాట్లాడి మీ నామాన్ని కనపరుచుకొని మా బ్రతుకు కాలం అంతా కూడా మీరే మాకు కావలిగా ఉండి ఉండవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.